నమస్తే, మీరు చూస్తున్నారు gr vidhata news. నా పేరు వెంకటస్వామి ఆచార్య. ప్రపంచవ్యాప్తంగా న్యూస్ చూసుకున్నట్టయితే నేపాల్ బగ్గుమంటుంది. ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి ఎన్ నరసింహారెడ్డి గారు, ఫార్మా ఇండస్ట్రీ నుంచి గత ముప్పై సంవత్సరాలుగా అనుభవం ఉన్న వ్యక్తి, రాజకీయ సామాజిక విషయాలపై విశ్లేషణ చేస్తూ ఒక మంచి సామాజికవేత్తగా గుర్తింపు పొందుతున్న వ్యక్తి. నమస్కారం సార్.
నమస్కారం వెంకట్ గారు.
సార్, అసలు నేపాల్ యొక్క పరిస్థితి చూస్తుంటే హృదయ విదారకమైన విషయాలు, జరుగుతున్న అల్లర్లు ఒక పక్క, నలిగిపోతున్న జీవితాలు ఒక పక్క. అసలు ఇంతటి మారణ హోమం, ఇంతటి ఘోరం, ఇంతటి ప్రభుత్వంపై వ్యతిరేకత రావడానికి గల కారణం మీరు ఎలా విశ్లేషిస్తారు?
మనము ఒక జరుగుతున్న విషయాన్నే చూడడం కాకుండా కొంచెం దాని వెనుక సైడ్ కూడా మనం చూడడం మొదలు పెడితే, జనరల్గా ఇది ఒక్క దేశంలోనే జరగడం లేదు.
ఓకే,
ప్రపంచవ్యాప్తంగా ఇది శ్రీలంకలో జరిగింది, బంగ్లాదేశ్లో జరిగింది, ఈ మధ్య ఇండోనేషియాలో కూడా కొంతవరకు జరిగింది, కానీ ఇంత పెద్ద ఎత్తున జరగాలి.
అవును, శ్రీలంకలో కూడా.
అలానే మీరు ఇంకా కొంచెం ముందుకు వెళ్ళేది ఉంటే గ్రీస్ లాంటి దేశాలు డిఫాల్ట్ అయిపోయాయి, అప్పులు కట్టలేని పరిస్థితికి వచ్చేసింది. సో ఎప్పుడైతే ప్రభుత్వాలు ఆర్థిక సంక్షోభంలోకి నెట్టబడతాయో, ప్రజల యొక్క జీవన స్థితిగతులు అతలాకుతలం అయిపోతాయో, ఒక రకమైన డీప్ అన్రెస్ట్, సామాజికంగా ఒక రకమైన డిస్టర్బెన్స్ వాళ్ళ లైఫ్లలో స్టార్ట్ అయిపోతుంది. అలా స్టార్ట్ అయిపోయిన అది అది కొంచెము కొంచెం కొంచెము అక్యుములేట్ అవ్వకుండా ఒక పెద్ద డిసప్పాయింట్మెంట్ కానీ లేకపోతే దావానలం లెక్క మనుషులలో వ్యాపించేసేది ఎప్పుడో ఒకసారి ఎరప్ట్ అవుతుంది, ఒక అవకా బరస్ట్ అయిపోతుంది, ఒక అవకాశం కోసం అవుతుంది అని. అలాంటిదే ఇది కూడా, నేపాల్ సంఘటన కూడా. మీకు ఈ విషయాన్ని చూసుకుంటే ఒక రెండు రోజుల ముందు ఒక చిన్న సమావేశంగా స్టార్ట్ అయిపోయింది. అది జస్ట్ గవర్నమెంట్ సమావేశాన్ని చూసి భయ కొంచెం భయపడి దాన్ని సోషల్ మీడియా బ్యాన్, ఇరవై ఆరు యాప్లు బ్యాన్ చేయడము, దాన్ని కంట్రోల్ చేసే ప్రయత్నానికి ఒక అగ్రెసివ్ స్టెప్ తీసుకున్నప్పుడు ఇది అన్రెస్ట్ అనేది ఇంకా ఎక్కువైపోయింది, వీధులలోకి వచ్చింది. ఈ వీధులలోకి ఒకసారి వచ్చినప్పుడు దాన్ని నియంత్రించే వ్యవస్థ లేనప్పుడు మాబ్ సైకాలజీ, ఇక ఒకరు ఒకరు ఒకటి చేస్తే పక్కకున్న వాళ్ళు పది చేస్తారు, దాన్ని ఎవరు కంట్రోల్ చేసే స్థితి.
అసలు నిజంగా కూడా నేపాల్ దేశవ్యాప్తంగా చూస్తే చిన్న దేశము, కానీ ఒక డిసిప్లిన్ ఉన్న దేశం లాగా కొన్ని సంవత్సరాల నుంచి ఉంటుండే. అసలు నేపాల్ ఈ పరిస్థితిలోకి నెట్టబడడం అనేది ప్రధానమైన కారణం ఒక ఆర్థిక సంక్షోభం అంటారా, రాజకీయ ఇంకా వాళ్ళకి చైతన్యం లేకపోవడం అంటారా? అసలు ఏంది అసలు?
ఇది ఒక రాజకీయమైన సంక్షోభం, ఆర్థిక సంక్షోభం ఒకటే కాదు, రాజకీయ సంక్షోభం ఉన్నది. వ్యక్తులు తమ తమ సెల్ఫ్ ఇంట్రెస్ట్ను ప్రొజెక్ట్ చేసుకోవడానికి కోసం ప్రజలలో సృష్టించింది కొంత ఉంటుంది. At the same same time ఆర్థిక అసమానతలు వ్యక్తులలో పెరిగినప్పుడు అది వ్యక్తులలో తీవ్ర రూపం దాలుస్తుంది. అది
అయితే అంటే మెయిన్గా మీరు చెప్పొచ్చేది ఇప్పుడు రాజపుత్రులు కానీ లేకపోతే అక్కడ ఎవరైతే ప్రజల కోసం ఫైట్ చేస్తున్నాం అనే వాళ్ళ పిల్లలు కానీ విలాసవంతమైన జీవితాలు వాళ్ళకు ఉన్నాయి, ప్రజల స్థితిగతులు ఏం బాగాలేదనే ట్యాగ్ లైన్ మీదనే
ట్యాగ్ లైన్ మీద ఒకటి ఉంటుంది. అయితే ఎట్ the same time ఏంటంటే ఇది మీడియా ప్రపంచం. మీరు పంతొమ్మిది వందల ఎనభై తర్వాత ఎప్పుడైతే టీవీలు వచ్చినాయో అప్పటి నుంచి వెళ్ళి మోస్ట్లీ ఏం జరుగుతున్నది అంటే అక్రాస్ the world, ప్రపంచవ్యాప్తంగా ప్రతిదీ మీకు విజువల్గా అవుపడుతున్నది. వ్యక్తిగతంగా మీరు అనుభవించినా అనుభవించకపోయినా మీకు ప్రపంచవ్యాప్తంగా స్థితిగతులు, వ్యక్తుల స్థితిగతులు, ఆర్థికంగా ఉన్నతంగా ఉన్న వాళ్ళు, లేని వాళ్ళు, గత పది సంవత్సరాలలో మార్పులు వచ్చినాయి ఎంత, ఇది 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 మనకు యాక్చువల్గా వ్యక్తిగతంగా అనిపించాల్సిన విషయం కాకపోయినా అదొక రకమైన న్యూన్యత భావాన్ని మనిషిలో వదిలిపెడుతుంది. ఆ వదిలిపెట్టినప్పుడు అది చాలా దావానలం అయిపోతుంటుంది. దాన్ని అది అది కూడా ఒక కారణం. మెయిన్ కారణం ఏంటి అంటే ఈ ప్రభుత్వాలు ప్రభుత్వాలు నడిపించే వాళ్ళు వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఎప్పుడైతే వీళ్ళు వివిధ సంస్థల ప్రపంచవ్యాప్తంగా దేశాల ద్వారా కానీ వ్యవస్థల ద్వారా కానీ వాళ్ళు తీసుకునే డబ్బు, దాన్ని ఖర్చు పెట్టే విధానం, అనవసరమైన ప్రాజెక్టుల మీద పెట్టడం, ప్రజలకు ఇమీడియట్గా అవసరం లేని ప్రాజెక్టుల మీద పెట్టడం,
కుంభకోణాలకు సంబంధించిన విషయం
ఇది కుంభకోణాలకు సంబంధించిన విషయం. ఇది ఇది ఏంటిది అంటే అప్పిచ్చే అప్పుడు మాత్రమే ఇది ఇది నిర్ణయించబడుతుంది. దీన్ని ఎక్కడ చేయాలి, ఎట్లా చేయాలి, ఎవరు ఏంది, ఎవరి లెక్కలు ఏంటి అనేది నిర్ణయించబడుతుంది. అది అలానే కొనసాగి అది అది వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే డెఫినెట్గా మీకు వచ్చినాయి పది రూపాయలు, ఖర్చు అయినవి అనవసరమైన వాటికి పైసలు, దాని గురించి ప్రజల దగ్గర నుంచి డబ్బులు, గవర్నమెంట్ గవర్నమెంట్ ఎప్పుడు డిఫాల్ట్ కాదు, ఏదో రకంగా ప్రజల దగ్గర నుంచి డబ్బులు తీసుకొని ఇవ్వాలి, లాక్కొని చేయాల్సిందే. అప్పుడు ఎప్పుడైతే నీ రాబడికి ఖర్చుకు మధ్య రోజు రోజు వ్యత్యాసం పెరిగిపోతుంటుందో, ఖర్చులు పెరిగిపోతుంటుందో, ఇక డెఫినెట్గా పనుల భారం పడుతుంది. పనుల భారం పడ్డప్పుడు వ్యక్తి తన ఒత్తిడికి గురైపోతాడు. ఒత్తిడికి గురైపోయినప్పుడు ఇలాంటి సంక్షోభాలు వస్తూనే ఉంటుంటాయి. ఇది దీనికి ఇంకా కొంచెం నేను ముందు ఎగ్జాంపుల్గా చెప్తాను. టూ థౌజండ్ ఫోర్లో జాన్ పెర్కిన్స్ అని the economic hit man అని ఒక పుస్తకం రాశాడు. తెలుగులో దాన్ని దళారి పశ్చాత్తాపం అని చెప్పేసి అనువదించబడింది. ఎప్పుడైతే ప్రపంచవ్యాప్తంగా ఈ ఐఎంఎఫ్ లాంటి సంస్థలు, ఇలాంటి సంస్థలు ఉద్భవించినాయో, వీటి ఉద్దేశమే దేశాలను, వ్యక్తులను ఆర్థిక సంక్షోభం బట్టి వాళ్ళని నియంత్రించడమే వాడి ఉద్దేశం. అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయింది అది. ఇది పంతొమ్మిది వందల డెబ్బైలోనే స్టార్ట్ అయింది.
అబ్బా,
అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి స్లోగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పర్కులేట్ అవ్వకుండా పర్కులేట్ అవ్వకుండా ఏంటి అంటే ఇప్పుడు ఇప్పుడు చూస్తున్నది ఏంటి అంటే దాని పునాది ఎప్పుడో పడింది. అలా ప్రపంచవ్యాప్తంగా దేశాలన్నీ సంక్షోభంలో ఆర్థిక ఈవెన్ ఈవెన్ వాటిని క్రియేట్ చేసిన దేశాలు కూడా ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయినాయి. ఇది ఇది ఒక విచిత్రమైన విషయం. ఇది
ఇప్పుడు ఇంగ్లాండ్ సూర్యుని అస్తమించిన సామ్రాజ్యం అనే ఇప్పుడు వాళ్ళకే రాజ్యాంగం లేకుండా పోయింది.
అమెరికా జనరల్గా దాన్ని అతను చెప్పింది ఏంటంటే ఆ పుస్తకంలో, ఎప్పుడైతే వియత్నాం వార్లో అమెరికా తను దాదాపు ఇండైరెక్ట్గా ఓడిపోయింది. ఓడిపోయినప్పుడు బలప్రయోగం ద్వారా దేశాలను నిర్ణయ నియంత్రించలేమనే ఒక నిర్ణయానికి వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళు ఆర్థికపరమైన ఎత్తుగడల ద్వారా వేశారు. దీంట్లో కొంతమంది ఇరుక్కపోయినారు, కొంతమంది కొన్ని దేశాధినేతలు ఇరికారు. ఎవరైతే వాళ్ళకి పడలేదో వాళ్ళ దేశాధినేతలను ఈవెను ఏదో రకంగా పక్కకు జరిపే ప్రయత్నాలు కూడా చేసిండ్రు.
సో అవన్ దాని ఫలితమే ఇది. అయితే ఎప్పుడైతే ఆర్థిక సంస్కరణలు వచ్చినాయో, ఆర్థిక సంస్కరణలు వచ్చినప్పుడు దాని ద్వారా వచ్చిన ఫలితాలతో పాటు దాని చెడు ఫలితాలను నిర్ణయించడంలో ప్రభుత్వాలు సరైన వ్యవస్థలు ఏర్పరచలేనప్పుడు, ఆయన వచ్చే వనరులను సరిగా వినియోగించినప్పుడు ఇవన్నీ దుష్ఫలితాలు. ఇంకా ఇది ఇది
మెయిన్గా చూసినట్టయితే యూత్లో అంటే ఈ సోషల్ మీడియా లో నుంచి వాళ్ళు ఈజీ అయినా కూడా నియో బేబీస్ అంటే రాజకీయ నాయకుల పిల్లల విలాసవంతమైన జీవితము, అది లోకల్గా ఉన్న ఎవరైతే యూత్ ఉందో అది జీర్ణించుకోలేని ఇదే ఎక్కువ కనపడుతుంది ఈ ఈ సంఘటనలో.
ఈ సంఘటనలో అది కొంచెం ఎక్కువ కనపడుతుంది. అయితే మీరు ఇప్పుడు మనం ఎవరైతే మాట్లాడుతున్నామో, అయితే ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల పూర్వం ఇప్పుడు మన దేశంలో కూడా తీసుకుంటే పర్టికులర్గా నేను I can say that nineteen ninety కంటే ముందు వరకు జరుగుతున్న విషయాల మీద స్పందించాల్సిన ఏదైతే పరిజ్ఞానం ఉంటుందో అది వ్యక్తుల దగ్గర, విద్యార్థుల దగ్గర ఇంత సామాజిక లేదా చైతన్యం లేకపోయినా కానీ ఉండేది. ఇప్పుడు ఏంటి అంటే అది కొంత లోపించింది. అవగాహన, విషయ పరిజ్ఞానం అనేది లోపించడం వల్ల ఏంటంటే కొంత ఇన్స్టెంట్ అవుట్ బర్స్ట్ అవ్వడం అనేది కంపల్సరీ ఎక్కువ ఉంటుంది.
తోడు సోషల్ మీడియా
సోషల్ మీడియా ఉంటుంటుంది ఉంటుంది. ఇప్పుడు మనం ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని అనాలిసిస్ చేయడం కంటే రియాక్ట్ అవ్వడం అనేది కొంచెం ఎక్కువ పరిణామంలో జరుగుతుంది.
ఇప్పుడు ఎంత జరుగుతుంది, ప్రధాని లాంటి వాళ్ళు దేశం వదిలిపెట్టి వెళ్ళిపోయినారు. నాకు తెలిసి ప్రధాని భార్యనే ఏదో బరస్ట్ అయింది, ఏదో కాల్ చేశారు అన్నట్టు, అంటే అఫీషియల్ సమాచారం ఏం కాదు కొంతవరకు అనేది ఒక న్యూస్.
ఈ ప్రధాని భార్య అని కాదు కానీ రమా బహదూర్ షా అని, షేర్ బహదూర్ షా అని వాళ్ళ ప్రభుత్వంలో పార్ట్ పార్ట్ నేపాలీ కాంగ్రెస్ అధ్యక్షుడు అతను షేర్ బహదూర్ షా, వాళ్ళ మీద దాడి చేసిండ్రు. అతన్ని ఈడ్స్కు వెళ్ళిండ్రు అని చెప్పేసి ఆమె మీద కూడా దాడి చేసిండ్రు అని చెప్పేసి ఈ లోపు గవర్నమెంట్ మిలిటరీ వాళ్ళు టేక్ కేర్ చేసి వీళ్ళందరినీ సేఫర్ ప్లేసెస్లో తీసుకుపోతున్నారు అనేది ఒక వార్త.
ఇప్పుడు అంటే మొత్తం టోటల్ గవర్నమెంట్ కాకుండా ఆర్మీ చేతిలోకి వెళ్ళిపోయినట్టేనా ల్యాండ్ ఆర్డర్ మొత్తం?
లా అండ్ ఆర్డర్ దాదాపు వాళ్ళ చేతిలోకి తీసుకున్నారు. అది ఇంకా సిచ్యువేషన్ ఇంకా ఇంకా కంట్రోల్లోకి రాలేదు.
అంటే ఎట్లా ఎట్లా కంట్రోల్ అవుతుంది, ఏం చేస్తే కంట్రోల్ అవుతుంది?
అది ఆర్మీ కనుక వాళ్ళు యాక్చువల్గా ఇంకోటి ఏంటంటే ఈ జరిగే విషయాలను జరిగే విషయాలను అంచనా వేయలేకపోవడము, ఇంటెలిజెన్స్ కానీ ఆర్మీ కానీ వాళ్ళు ఎవరు సరిగా అంచనా వేయలేకపోయారు. కొంత టైం తీసుకుంటుంది, కంట్రోల్లోకి వస్తుంది. ఇప్పుడు రోడ్ల మీదకి వచ్చిన మాబు కంటిన్యూస్గా రోడ్ల మీద ఉండడం అనేది అది జరగదు. కొంతకాలం తర్వాత కొంత కొంత టైం తీసుకొని వచ్చేస్తుంది. కాకపోతే ఈ లోపు జరగాల్సిన నష్టం జరిగిపోయింది, దేశానికి జరగాల్సిన నష్టం జరిగిపోయింది. మళ్ళీ ఎట్ the same time ఈ జరగాల్సిన నష్టం ఇదంతా కుదురుకోవడంలో బలి అయ్యేది సామాన్యుడు సామాన్యుడే అవుతాడు, సామాన్యుడే బలి అవుతాడు.
మళ్ళీ ప్రజలే.
కొంత టైం తీసుకో ఇది కొంత టైం తీసుకుంటుంది. బట్ దీని తర్వాత పరిణామాలు కనుక ఎక్కడికి పోతాయి, ఏమవుతాయి అనే దానికి కొంచెం అనిశ్చిత అయితే ఉంటుంది. Because ఇప్పుడు ఇది ఒక బలమైన రాజకీయ వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ లేని దేశం. అది పెద్ద. ఇప్పుడు మీకు almost all two thousand six కంటే ముందు కూడా ఒక పది సంవత్సరాలు సివిల్ వార్ లాంటిదే జరిగింది. ఆడ రాజకీయ వ్యవస్థను తీసేసిండ్రు, మళ్ళా వాళ్ళు వస్తూ వచ్చింది. మీకు ఫ్రీక్వెంట్గా ప్రధానాలు చేంజ్ అయ్యే దేశంలో నేపాల్ ఒకటి, నేపాల్ నేపాల్ ఒకటి, రకరకాల కాంబినేషన్స్ తోటి రకరకాల వ్యవహారాలు
దేశం పైన ఆధారపడే బతుకుంటారు జీవన విధానం.
చాలా విషయాలకు. ఈరోజు నేను ఫార్మా నుంచి ఉన్నాను. Ninety nine percent of pharma products మన దేశం నుంచి పోవాల్సిందే. అక్కడ అక్కడ వాళ్ళకంటూ ఏమీ లేదు, ఉత్పత్తి లేదు. మీరు నార్త్ ఈస్ట్ లాంటి ప్లేస్లలో చాలా మంది అక్కడి నుంచి వచ్చి సెటిల్ అయిన వాళ్ళు, ఉపాధి రీత్యా వచ్చిన వాళ్ళు చాలా మంది ఉంటారు. మన దగ్గర కూడా నేపాల్ వాళ్ళు వచ్చిండ్రు, అక్కడక్కడ చిన్న చిన్న సంఘటనలు జరిగినప్పుడు వాళ్ళ పేర్లు కూడా వస్తుంటుంటాయి. సో ఆ దేశానికంటూ చాలా చిన్న దేశం. అండ్ ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఈ ప్రభుత్వాలు, ప్రభుత్వాధినేతలు పర్టికులర్గా ఇప్పుడు మనకు ఇంతకుముందు ఇండియా ఫ్రెండ్లీ కంట్రీ, ఏ రాజరిక వ్యవస్థ ఉన్నప్పుడు చాలా ఫ్రెండ్లీ కంట్రీ ఉండేది. తర్వాత ప్రభుత్వాలు వచ్చినప్పుడు పర్టికులర్గా ఇప్పుడున్న మినిస్టర్ గారు కేపీ శర్మ ఓలి గారు పర్టికులర్గా యాంటీ ఇండియా స్టాండ్ తీసుకోవడం జరిగింది. అండ్ లోన్స్ ఎక్కువ చైనా నుంచి తెచ్చుకున్నారు. చైనా ఏంటి అంటే ఏ ఏ దేశాన్నైనా ఆర్థికంగా ఆర్థికంగా వాళ్ళను ఒక ఒక చక్రబంధంలో బంధించడమే వాళ్ళ వాళ్ళ ఎత్తుగడ.
అవును.
ఇది ఇది వాళ్ళు ఆఫ్రికన్ కంట్రీస్లో చేశారు, ఇక్కడ చేస్తున్నారు, చాలా కంట్రీస్లో చేస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు మీకు మీరు తీసుకుంటే ఇప్పుడు బీఆర్ఐ ఉన్నది కదా, road initiative, border road initiative ఉన్నది కదా, ఆ రోడ్ ఇనిషియేటివ్ ఉంది, దానికి సంబంధించిన ఫండింగ్ కానీ, ఇప్పుడు అక్కడ ఎయిర్పోర్ట్కి సంబంధించిన ఫండింగ్ కానీ అవన్నీ తీసుకున్నారు. ఇప్పుడు వీళ్ళు ఏంటంటే పే చేయలేకపోతున్నారు, రీషెడ్యూలింగ్ ఆఫ్ లోన్స్ వాళ్ళు యాక్సెప్ట్ చేయడం లేదు. ఇవన్నీ ఇవన్నీ రకాల ఒక రకమైన తెలుసో తెలియకో మరి ప్రభుత్వాధినేతలు కావాలనో చెప్పేసి అందులో పోయినరు, అందులో అందులో చక్రబంధంలో ఇరుక్కుపోయారు వాళ్ళు. అలా నుంచి బయటికి రాలేక వాళ్ళు పోతున్నారు. ఈ లోపు ఆర్థిక వ్యవస్థలు దెబ్బతింటున్నాయి. ఇవన్నీ రకరకాల అవస్థలు ఇంప్లాయిడ్ అయిపోయినాయి. కాకపోతే ఒకటి మాత్రం వాస్తవం, ఎత్తుగడ ఎవరిదైనా కావచ్చు, కాకపోతే ఇంప్లిమెంట్ చేసే వాళ్ళు మన వ్యవస్థ మన వ్యవస్థలో ఉన్న వాళ్ళు, అది ఇంప్లిమెంట్ చేసింది బలి అయిపోయే వాళ్ళు సామాన్యులు, సామాన్యులు ప్రజలు.
ప్రస్తుతం మీలాంటి విశ్లేషకులు అంటే కొన్ని ఆర్థిక సంక్షోభాలు రాకుండా ప్రజలలో చైతన్యపరిచే కార్యక్రమాలు అంటే మన భారతదేశం నుంచి కానీ ఇతర దేశాల నుంచి కానీ ఏమన్నా జరగవచ్చు అంటారా?
ఇది జరిగినా కానీ జరగవచ్చు, జరగ ప్రయత్నం జరగవచ్చు. కానీ కాకపోతే ఏంటంటే దాని వాయిస్ అనేది ఇప్పుడు జరుగుతున్న వేరే ప్రచారాల మీద దాటి దాటి రావాలి. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే నేను చెప్పిన మీరు అర్థం చేసుకునే మానసిక స్థాయి కూడా మీరు రావాలి. రెండు విషయాలు జరగాలి. అయితే ఈ మానసిక స్థాయికి రావడానికి, ఇదంతా రావడానికి ఏంటంటే ఎడ్యుకేషన్ ప్రాసెస్ అనేది కంటిన్యూ. మనం మన లాంటి వాళ్ళము పర్టికులర్గా మీడియా దాని చాలా పెద్ద రోల్ ఉంటుంది, బాధ్యతాయుతమైన రోల్ ఉంటుంది. ఏదో ఇన్స్టెంట్ విషయాల మీద కాకుండా ఏంటంటే విషయాలను అనలైజ్ చేయడంలో కొంత ఒక ఒక రకమైన డీప్ పరిజ్ఞానాన్ని మనం కల్పించాలి ప్రజలకు. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ ఒక జనరల్గా ఒక అనాలిసిస్ చెప్తాను, మీ మనం ఏమంటామంటే ఈ పర్టికులర్ వ్యక్తి తప్పు చేశాడు అంటాం, ఆయన కూడా తప్పు చేశాడు అని అంటాం. రెండు తప్పులను కంపేర్ చేసి తప్పులను మాట్లాడడం అనేది ఎప్పుడు సరైన వ్యవస్థ కాదు.
ఈ తప్పు ఈ తప్పే, ఆ తప్పు ఆ తప్పే. అలానే మన దగ్గర కూడా ఏంటంటే ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే మనకున్న ఆర్థిక పరిస్థితి ఏంది, మనం ఏం చేయగలుగుతాం ఏం చేయలేదు అనేది ప్రజలకు నిర్భయంగా చెప్పి చెప్పగలిగేంత ధైర్యం కావాలా. రాజకీయ నాయకులు చేస్తారని నేను అనుకోవడం లేదు, ఎందుకంటే వాళ్ళకు క్షణికంగా ఆ క్షణంలో మభ్యపెట్టి ఏదైతే కావాలో తీసుకుంటారు. మనం చేయాల్సిన పని ఏంటి అంటే ఇది ఇది ఇట్లా ఉన్నది, ఇది ఇంతవరకు అవుతుంది, ఇంతవరకు కాదు, అది అది తెలియజేయనంత వరకు కాదు. ఇంకొకటి ఏంటంటే మీరు మీ దగ్గర సరైన వనరులు లేనప్పుడు రకరకాల వ్యవస్థలు క్రియేట్ చేసినప్పుడు ఒక వ్యవస్థను వీక్ చేస్తేనే ఇంకొక వ్యవస్థలో పెడతారు. అన్ని వ్యవస్థలను సమానంగా నడిపించడం అనేది సాధ్యమైన పని కాని కానే కాదు. ఈ ఈ విషయం ఈ విషయం కూడా మనకు తెల మనకు తెలవాలి, మనకు తెలవాలి, ప్రజలకు తెలవాలి. వ్యక్తిగతంగా తనకి ఇప్పుడు వచ్చే వాటి గురించి కాకుండా ఏంటంటే కొంచెం డీప్గా ఆలోచించేసేసి మనకు వచ్చే వాటిలలో అవసరమైతే అనవసరం, అనవసరమాన్ని త్యజించి నాకు అనవసరం లేని అని చెప్పగలిగేంత ధైర్యం కూడా ప్రజలలో కలగాలి. ఇవి ఇవి ఏదైనా డబ్బు అనే వనరులు ఏమైనా రాబడి పోకడ, ఈ రెండింటి మధ్య వ్యత్యాసం కొంతవరకే మేనేజ్ చేయగలుగుతాం. కానీ ఇంకొకటి శృతి మించిపోయింది.
శృతి మించిపోయింది అన్న.
అది కాకుండా ఇంకా చాలా విషయాలు జరుగుతున్నాయి. ఇంకా చాలా విషయాలు ఏంటంటే ఇప్పుడు సపోజ్ మీరు టారిఫ్స్ అంటున్నారు, ఇలాంటివి ఏంటి అంటే ఒకప్పుడు గ్లోబలైజేషన్ పేరు మీద ప్రపంచం ఉన్న వ్యవస్థలను వ్యాపారాన్ని ఆక్యుపై చేసుకుందాం అనే వాళ్ళు సడన్గా డిఫెన్స్లో పడిపోయారు. మమ్మల్ని మనం మేము రక్షించుకోవాలనే స్థితికి వచ్చేసారు. సో వాళ్ళని రక్షించుకోవాలి టారిఫ్లు అంటున్నారు. మీరు ఇప్పుడున్న గ్లోబల్ ఆర్డర్ ప్రకారంగా మీ వ్యవస్థను మీరు నిర్మించుకున్నారు, సడన్గా దానికి వ్యతిరేకంగా జరుగుతుంది, మీరు కూడా సంక్షోభంలో పడిపోతారు, వ్యాపారాలు కూడా సంక్షోభంలో పడిపోతాయి, సంక్షోభంలో పడతాయి.
ఎస్,
ఇట్లాంటి సంక్షోభాలు జరుగుతుంటాయి. దీని అంతటికీ సొల్యూషన్ ఏంటంటే వ్యక్తులు స్వీయ వనరుల మీద, స్వీయ వ్యవస్థల మీద ఆధారపడడం కాకుండా ఈ ఆధారపడడం అలవాటు చేసుకోవాలి. మనం ఈ అవుట్ సోర్సింగ్ పద్ధతులను ఏదో ఈ కంచి ఒకటి తెచ్చుకుందాం, ఏం చోటు తెచ్చుకుందాం అంటే డెఫినెట్గా అతను అతను చే అతను మనకు సరైన సర్వీస్ చేయలేని రోజు మనం సంక్షోభంలో పడిపోతాం. అలానే వ్యవస్థలు కూడా అలానే అలా జరుగుతున్నాయి.
అంటే మీరు మొత్తానికి చెప్పేది ఏంటంటే మనకంటూ ఒక మూల నిధిని ఏర్పాటు చేసుకొని దాని ప్రకారం మన జీవితం కొనసాగించాలని చెప్పి.
కొనసాగించాలి.
ఓకే, దానికి మించి అంటే ఆర్భాటాలకు హంగులకు పోతే ఇట్లాంటి పరిస్థితులు వస్తాయి.
వ్యక్తి వ్యక్తి నుంచి మొదలు పెడితే, వ్యవస్థల నుంచి మొదలు పెడితే దేశాల వరకు కూడా వనరులు, దాని వినియోగం, ఇప్పుడున్న సమస్యల నుంచి మనం ఎలా బయటపడతాం, తాత్కాలికమైన రాజకీయమైన విషయాలు కాకుండా ఇంకా వీటిలలో మనం బలంగా మాట్లాడిన రోజు ప్రజలు వినరని ఏం లేదు, మనకు చెప్తే వింటారు. కాకపోతే ఇమీడియట్గా అర్థం కాకపోవచ్చు, కొంత ఫలితాలను చూసిన తర్వాత అర్థం చేసుకుంటారు. కానీ వాళ్ళను చెప్పే ధైర్యం చేయడం లేదు. మనము ఈ సంక్షోభాల నుంచి బయటపడే ప్రయత్నం చేయడం.
చేయట్లేదు. అంటే వాళ్ళ వాళ్ళ స్వార్థ ప్రయోజనాలే, వాళ్ళ స్వార్థ ఆర్థికమైన విషయాలే ఈ పాలకులు ఎప్పుడైతే అండర్లైన్ చేసుకున్నారో అప్పుడు ఇంకా దేశాన్ని గాలికి వదిలేసినట్టే.
ఇప్పుడు మీరు జనరల్గా న్యూస్ పేపర్లలో ఆర్థికపరమైన అంశాల గురించి సంబంధించి ఆత్మహత్యలు ఎక్కువ జరుగుతుంటాయి. ఈ మధ్య కాలంలో అయితే అవి పెరుగుతున్నాయి, విపరీతమైన పెరుగుతుంటాయి.
విపరీతం, అది
అయితే ఎప్పుడైతే అప్పు వ్యవస్థ నీకు విపరీతమైన అందుబాటులోకి వచ్చిందో, మీరు అంచనాకు మించిన కాంచి ఆ అక్కడి నుంచే అక్కడి నుంచే ఈ ఆర్థిక మనిషి సంక్షోభం స్టార్ట్ అయిపోయింది సంక్షోభం స్టార్ట్ అయిపోయింది.
అవును అవును. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఎప్పుడైతే ఒకప్పుడు ఒక ఉద్యోగి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ నిన్న నేను టీచర్స్ని కూడా నేను ఇంటర్వ్యూ చేస్తున్నా, ఇట్లనే సంక్షోభము ఆయన రిటైర్డ్ అయ్యారు. రిటైర్ అయిన వ్యక్తి ఏమైందంటే ఇప్పుడు ఒకప్పుడు ఒక twenty years back, ten year fifteen years back, ten years back ఒక fifteen to twenty twenty five years back ఒక వ్యక్తి ఒక టీచర్ జాబ్ ఒక ఉద్యోగం చేశాడంటే ఆయన దగ్గర కంఫర్ట్ ఉంటాడు, కంఫర్ట్గా డబ్బులు నెల నెల శాలరీ వస్తుంది, ఆ శాలరీని కరెక్ట్గా వినియోగించుకుంటాడు, సేవింగ్స్ కూడా ఉంటాయి. కానీ ఇప్పుడు ఏమైందంటే అదే ఒక ముప్పై వేల రూపాయలు, నలభై వేల రూపాయలు, యాభై వేల రూపాయలు సంపాదించే టీచర్ ఉద్యోగి యాభై వేల రూపాయలు వస్తుందని అప్పు అవకాశం ఎక్కువ పెరగడం వల్ల యాభై అరవై వేల రూపాయలు ఈఎంఐస్ తెచ్చుకున్నాడు. తెచ్చుకోవడం వల్ల ఈయనకు వచ్చే యాభై వేలే ఈఎంఐ కట్ తెచ్చుకున్నప్పుడు చాలా సింపుల్గా అందుబాటులో ఉంది కాబట్టి తెచ్చుకున్నాడు. కానీ కట్టేటప్పుడు అసలు కట్టలేక ఈ ఈఎంఐస్ పే చే ఎక్కడైతే ఇప్పుడు ఈయన జాబ్ ఏదైతే శాలరీ అకౌంట్లో పడుతుందో ఆ అకౌంట్కి అటాచ్ ఉండేది, అకౌంట్లో పడుతుంది, అకౌంట్లో పడిన ప్రతి డబ్బు ఈఎంఐస్ కట్ అయిపోతుంది. అంటే నేను ఉద్యోగం వెళ్ళినా కూడా ఈఎంఐ కట్ అయిపోతుంది, ఉద్యోగం వెళ్ళే అవసరం ఏముంది, ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ లోపల ఇంకా ఉద్యోగం వెళ్ళడమే మానేసాడు. అంటే అప్పు అధికంగా చేయడానికి కూడా అవకాశం రావడం కూడా చాలా చాలా డేంజర్, అది ఈ ఎగ్జాక్ట్ మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం.
చాలా డేంజరస్ విషయం ఇది.
ఇప్పుడు ఈ మధ్యలో జరుగుతున్న ఎక్కువ ఆత్మహత్యలకు, ఇప్పుడు ఇంట్లో ఒక భార్య నాకు ఒక కలర్ టీవీ కావాలంటది, లేకపోతే ఒక ఫ్రిడ్జ్ కావాలంటది, ఈయనకి ఈఎంఐ సోర్సెస్ ఉంటుంది, అతను తీసుకెళ్తాడు. ఒకప్పుడు ఏముంటుండే, ఒక చీటీ వేసుకోనో లేకపోతే ఒక లక్ష రూపాయలు జమ చేసుకోనో ఒక పది నెలల సొమ్ము జమ చేసుకుని ఆ లక్ష రూపాయలు వెళ్ళి కొనుక్కునేవాడు, ప్రణాళిక ఉండేది.
ఒక ఆర్థిక ప్రణాళిక ఉండేది,
ఇప్పుడు లక్ష రూపాయలు వస్తుంది అని చెప్పేసి పదివేలు రాగానే లక్ష రూపాయల బిజినెస్ చేసేస్తున్నాడు. సో ఈ మధ్యలో ఆయనకు హెల్త్ ఇష్యూస్ రావచ్చు, లేకపోతే ఏదైనా ఫంక్షన్స్ పడవచ్చు, ఎక్స్ట్రా భారం అవుతుంది. సో ఇట్లా అబ్సల్యూట్లీ
ఇలాంటి విషయాలు జరగడము ఒక ఒక ఎత్తు అయితే, ఇప్పుడు ఎప్పుడైతే ఈ వస్తు వస్తు ఉత్పత్తి జరుగుతున్నదో, వస్తు ఉత్పత్తి జరిగినప్పుడు వినియోగదారుడు కావాలి. మీ మిమ్మల్ని ఒక కృ కృత్రిమ పర్చేస్ పవర్ కలిగిన వినియోగదారుడు మిమ్మల్ని సృష్టించి వ్యవస్థ వాళ్ళని నడిపించుకుంటుంది.
వ్యవస్థలు
మీ భవిష్యత్ మీ మీ వర్తమానాన్ని కాదు, భవిష్యత్తును కూడా
వాళ్ళ చేతిలోకి తీసుకెళ్ళిపోతాం.
మేము కుదబెట్టేస్తుంది. వాస్తవానికి మాట్లాడితే కుదబెట్టడమే కుదబెట్టడమే మీ మీ రేపును ఎల్లుండిని కూడా కుదబెట్టేస్తుంది.
కార్పొరేట్ వ్యవస్థ అనేది కబ్జా చేసేస్తుంది
నెక్స్ట్ జనరేషన్ కూడా కుదబెట్టిన ఆశ్చర్యపడాల్సిన అవసరం ఏం లేదు, అవసరం లేదు. అలాంటి వ్యవస్థలను క్రియేట్ చేశారు. ఇప్పుడు రెండు వేల సంవత్సరం ముందు నేను కూడా ఉద్యోగస్తున్నే. నాకు ఆ రోజులలో నాకు తెలిసి రెండు వేలు రెండు వేల ఐదు వందల ఉద్యోగం జీతం వచ్చేది. అప్పుడు రెండు ఇరవై వేలు ఎంతో ఉండేది లోను, ఏది టూ వీలర్కి.
టూ వీలర్కి.
టూ వీలర్ లోన్ దొరకకపోయేది ఎక్కడ, బ్యాంకులు ఎవరు నమ్మకపోయేది. నా శాలరీ రోజు క్రెడిట్ అయినా నెల నెల క్రెడిట్ అయినా ఎవరు నమ్మకపోయేది. అలాంటిది ఏ ఏ చిన్న కాగితం లేకుండా కూడా నీకు ఒక టూ వీలర్ కానీ లోన్ ఇచ్చేంత కానీ, లేకపోతే టీవీ లోన్ ఇచ్చేంత కానీ అం- అంత అంత ఉదారత్వం వాళ్ళకి ఎందుకు వచ్చిందంటే డబ్బులు ఇచ్చిన వాళ్ళకి.
అంతే, నేను గుప్తాధిప నిన్ను లాగేసుకుంటున్నాడు.
లాగేసుకోవడమే అంతే. అది అది దాంట్లో దాంట్లో తేడా ఏం లేదు అందులో.
ఈ నేపాల్ విషయానికి వచ్చేసరికి ఇట్లాంటి పరిస్థితులు నుంచి బయటపడాలంటే మీ అంచనా మేరకు ఇంకెంత సమయం పడుతుండొచ్చు?
సిచ్యువేషన్ అనేది ఇంకొక వన్ టూ ఇయర్స్. మీరు శ్రీలంకను చూసినా కూడా అండి, శ్రీలంక కూడా నార్మలైజ్ కండిషన్స్కి వచ్చేసింది. అంటే అట్లీస్ట్ అక్కడ ప్రభుత్వం వచ్చేసింది, అది వచ్చేసింది. అలా అలాంటి స్థితి బంగ్లాదేశ్లో రాలేదు ఇంకా. ఒక ఎలక్టెడ్ గవర్నమెంట్కి వచ్చి సాధారణ ఆ, ఒక వన్ టూ ఇయర్స్లో ఎలక్టెడ్ గవర్నమెంట్స్ వచ్చేసేసి సిస్టమ్స్కి వస్తే నార్మలైజ్ అవుతుంది. కానీ కాకపోతే ఏంటంటే పైకి అలానే ఉంటుంది, కానీ అంతర్ అంతర్గతంగా జరిగే ఈ ఈ ఆర్థిక పరమైన పరిస్థితులు కానీ, వ్యక్తుల మీద ఒత్తిడి కానీ, అది ప- ఇంత తొందర చాలా వాళ్ళ తీసుకున్న రాజకీయ నిర్ణయాల మీద ఆధారపడి ఉంటుంది. కానీ ఖచ్చితంగా మనం ఇలా జరుగుతుంది అని చెప్పడానికి మాత్రం అవకాశం లేదు. ఎందుకంటే అది చాలా సెట్ బ్యాక్ జరిగిపోయింది అక్కడికి.
Thank you sir, మీ మీరు మా స్టూడియోకి వచ్చి మీ అమూల్యమైన సమయం కేటాయించినందుకు. ఇలాంటి చర్చలు ఇంకా కొనసాగిద్దాం. ఫ్యూచర్లో కూడా ప్రజలకు మీరు అన్నట్టుగా ప్రజలకు ఏదైతే చేరువ వేయాలో ఒక మీడియాగా ఒక బాధ్యతగా మీతో పాటు మేము కూడా కలిసి వస్తాం.
తప్పకుండా వెంకట్ గారు.
Thank you sir. చూస్తూనే ఉండండి gr vidhata news.